హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ Jhansi. ఈరోజు వీడియోలో పాలతో kalajamun ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. చూసారా?
kalajamun తయారు చేసుకోవడం కోసం ముందుగా చిక్కటి పాలు ఒక అర లీటర్ తీసుకుంటున్నాను. ఇందులో మీగడ ఏమి తీయకుండా బాగా చిక్కగా ఉన్న పాలు, ఫుల్ క్రీమ్డ్ మిల్క్ తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం తీసుకున్న ఈ పాలను వేసుకోవాలి. మీగడతో ఉన్న పాలను వేసుకుంటే జామున్ మంచి రుచి వస్తుంది. అందుకోసం ఇలా ఫుల్ క్రీమ్డ్ మిల్క్ వేసుకుంటున్నాను. తర్వాత వీటిని బాగా ఉడికించుకోవాలి. పాలు కాస్త దగ్గర పడే వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ దగ్గర పడే వరకు పాలని ఉడికించుకోవాలి. చుట్టూ ఇలా మీగడను కూడా పాలలోకి తీసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఇలా మరిగించుకోవాలి. ఇలా కాస్త దగ్గర పడ్డ తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని అంతటిని మిక్స్ అయ్యేలాగా కలుపుకుంటూ ఉండాలి కంటిన్యూగా. ఇలా బాగా దగ్గర పడాలి. ఇలా దగ్గర పడ్డ తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కకు తీసుకొని దీనిని అంతటిని ఒక దగ్గరికి తీసుకోవాలి. ఇది కాస్త చల్లారిన తర్వాత ఇలా బాగా తిక్కుగా వస్తుంది. దీన్ని అంతటిని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోనికి ఒక అరకప్పు మైదా పిండిని వేసుకుంటున్నాను. పిండి అంతా ఒకేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. తగినంత వేసుకొని ఇక్కడ నాకైతే అరకప్పు మైదా పిండి సరిపోయింది. దీన్ని అంతటినీ వేసుకొని దీన్నంతా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇది చల్లారిపోయిన తర్వాత దీన్ని చేత్తో మెత్తగా నలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ చేతితో మెత్తగా సాఫ్ట్గా వచ్చేలాగా కలుపుకోవాలి. తర్వాత దీన్ని మూత మూసి ఉంచి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి కడాయి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకొని తర్వాత మనం తయారు చేసుకున్న ఈ పిండిని అంతటిని మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా రావాలి. తర్వాత చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ పూసుకొని మనకు నచ్చిన షేప్లో దీన్ని ఒత్తుకోవాలి. రౌండ్గా కానీ లేదా కోన్ షేప్లో కానీ మనకు నచ్చినట్లుగా గులాబ్ జామున్ లాగా కూడా రౌండ్గా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాస్త పొడవుగా చేసుకుంటున్నాను. ఇలా చేత్తో పిండినంతా బాగా నలుపుకొని ఇలా తయారు చేసుకున్నాను. మిగిలిన పిండిని అంతటిని ఇదే విధంగా తయారు చేసుకోవాలి. వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోనికి ఒక కప్పు షుగర్ వేసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో ఒక కప్పు వాటర్ కూడా వేసుకుంటున్నాను. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని ఈ చక్కెరను కరిగించుకోవాలి. చక్కెర ఏమి పాకం పట్టాల్సిన అవసరం లేదు, కాస్త దగ్గర పడితే చాలు, చిక్కబడితే.
ఇలా చక్కెర అంతా కరిగిపోయి చిక్కబడ్డ తర్వాత ఇందులో కొద్దిగా యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. తర్వాత దీన్ని స్టవ్ ఆపేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపుగా ఆయిల్ హీట్ అయిపోయింది. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కాలాజామున్ని ఇందులో వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు బాగా కుక్ అయ్యేటట్లు చూసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే పైన మాత్రమే కాలి లోపలంతా పచ్చిగా ఉంటుంది. కనుక లో ఫ్లేమ్లో పెట్టుకొని లోపలి వరకు బాగా కుక్ అయ్యేటట్లుగా చూసుకోవాలి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా కుక్ అయిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న వాటిని మనం తయారు చేసుకున్న షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా మిగిలి ఉన్న వాటిని కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని షుగర్ సిరప్లోకి వేసుకోవాలి. ఇలా అన్నిటినీ షుగర్ సిరప్లోకి వేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుంటే షుగర్ సిరప్ లోపలి వరకు వెళ్ళి టేస్టీగా అనిపిస్తుంది. చూసారుగా kalajamun ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవచ్చో, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. మీకు నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.